Welcome to B6 news. అర్హులందరికీ సంక్షేమ ఫలాలు అందించడమే ప్రభుత్వ లక్ష్యం. ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 4 రోజుల ప్రజాపాలన గ్రామ సభను ఆలేరు మండలం మంతపురి గ్రామంలో ప్రారంభించారు. ప్రజాపాలన గ్రామ సభలో ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ రేషన్ కార్డుల జారీ అనేది నిరంతర ప్రక్రియ అన్నారు. రాష్ట్రంలో 40 లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నామన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల పాలనలో 6 లక్షల కార్డులు కట్ చేసి 40 లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నామన్నారు. మన ప్రజా ప్రభుత్వంలో వాళ్ళు చేసిన తప్పులు, అప్పులను సరిచేసుకుంటూ అర్హులైన ప్రతి ఒక్క కుటుంబానికి కొత్త రేషన్ కార్డు ఇవ్వబోతున్నామన్నారు. కొత్త రేషన్ కార్డు ఇవ్వడంతో పాటు రేషన్ కార్డులో ఉన్న ప్రతి సభ్యుడికి 6 కిలోల సన్నబియ్యం ఇవ్వబోతున్నామన్నారు.
యోగ్యమైన అన్ని భూములకు ఈ సహాయాన్ని ఈ నెల 26వ తేదీ నుంచి అన్ని
అధికారులు, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు, అఖిలపక్ష నాయకులు అందరికీ పేరు.
దాసి ఉమా. ఇవి 44. ఇంకా కావాల్సిన.
పూరు గుడిసెల్లో ఒక్కొక్క ఇంట్లలో పెళ్ళైన కొడుకులు ముగ్గురు నలుగురు కూడా ఆ ఇళ్లలో సంసారం చేస్తుంటే మనం ఏదైతే ఇందిరమ్మ భరోసాతోటి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పినామో తప్పకుండా మొదటి దశగా కొంతమందిని ఎలిజిబుల్ చేసి ఇది నిరంతర ప్రక్రియ. ఏదో లిస్ట్ వచ్చిన వాళ్ళు 20 మందో 30 మందో కాదు, ఈ గ్రామంలో ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి మాట ఇస్తున్నాం. ఆ మాట ప్రకారం తప్పకుండా మొదటి విడతగా అట్టడు వర్గాలకు ఈ నిరంతర ప్రక్రియ కొనసాగుతుంది. గతంలో మీరు ఏదైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ దరఖాస్తులతో పాటు ఇంకెవరైనా మిస్ అయినా కానీ దరఖాస్తు చేసుకోకున్నా ఏదైనా చిన్న చిన్న పొరపాట్ల వల్ల అక్కడ లిస్టులో పేరు రాకున్నా ఈ గ్రామ సభ ద్వారా ఏదైతే ఎంపిక అయినటువంటి పేర్లను అధికారులు చదువుతూ ఇంకా లేని వారు కూడా ఈ రోజే ఇక్కడ హెల్ప్ డెస్క్ల ద్వారా పేర్లు కూడా నమోదు చేసుకొని రేపు 26 జనవరి నుంచి ఈ ఇందిరమ్మ ఇళ్లను కూడా ఇంప్లిమెంట్ చేసుకొని ఎస్టీ ఎస్సీలకైతే 6 లక్షలు, బీసీలు అయితే 5 లక్షలు ఇచ్చి ఏ రకంగా కట్టాలనే నమూనాను కూడా ఆల్రెడీ ఇక్కడ తయారు చేస్తున్నాం. ఆ నమూనా ప్రకారం కడితే అదనపు భారం పడకుండా ఆ 5 లక్షలతోటి ఎస్టీ ఎస్సీలు అయితే 6 లక్షలతోటి ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే కార్యక్రమం కూడా మనం ఇచ్చినాం. కాబట్టి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇందిరమ్మ ఇల్లుతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, గతంలో భూమున్న వాళ్ళకే రైతు బంధు పడేది, ఇప్పుడు భూమున్న వాళ్ళకు రైతు భరోసాతో పాటు ఏదైతే నిరుపేద కుటుంబాలు ఎక్కువ ఎస్టీ ఎస్సీల గ్రామాలలో భూమి లేని వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి భరోసా అందియాలని చెప్పి ఇందిరమ్మ ఆత్మ భరోసా ద్వారా సంవత్సరానికి 12,000 రూపాయలు కూడా రేపు 26 తారీఖు నుంచి ప్రారంభిస్తున్నాం. దాంట్లో నిరుపేదలైనటువంటి భూమి లేనటువంటి వ్యవసాయ కూలీలుగా అంటే ఎన్ఆర్ఈజిఎస్ జాతీయ ఉపాధి హామీ పథకానికి ఆ సంవత్సరంలో 23-24 సంవత్సరంలో సుమారు 20 రోజులు పనిదినాలు ఉన్నా కానీ వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్గా చేసి జాతీయ ఉపాధి హామీ పథకం కార్డు ఉండి 20 రోజులు పనిచేస్తే చాలు వాళ్లకు ఇందిరమ్మ ఆత్మ భరోసా 6,000 రూపాయలు కూడా ఎలిజిబుల్ ఇస్తాం. ఆ ఎలిజిబుల్ అయినటువంటి లిస్ట్ కూడా ఇక్కడ చదివి ఎవరైతే ఆ ఆత్మీయ భరోసాల పేరు రాకపోతే తప్పకుండా నమోదు చేసుకోవాల్సిందిగా, దాన్ని కూడా నిరుపేదలకు ప్రభుత్వం నుంచి సాయం అందాలనే ఉద్దేశంతో ఇందిరమ్మ ఆత్మ భరోసా. ఇప్పుడే పెద్దలు చెప్పారు రైతు భరోసా. గతంలో ప్రభుత్వ ధనాన్ని వృధాగా పోయేది, రైతు వ్యవసాయం చేసిన రైతుకు అంతే పడేది, వ్యవసాయం చేయకుండా భూముండి రియల్ ఎస్టేట్ చేసి కొండలకు గుట్టలకు వావులకు కూడా పైసలు ఇచ్చేది. అప్పుడు రైతు బాధపడేది, నేను వ్యవసాయం చేస్తే నాకు అంతే వస్తుంది, వ్యవసాయం చేయని మళ్ళీ ఇంట్లో నన్ను కూడా పైసలు వస్తుందంటే ఈ ప్రభుత్వం అలా కాదు, రైతుకు భరోసా ఉండాలి, రైతుకు పెట్టుబడి సాయంగా ఉండాలి, కొండలకు గుట్టలకు రియల్ ఎస్టేట్ వెంచర్లకు ఇవ్వకుండా దాన్ని కూడా డిక్లేర్ చేయడం జరిగింది. మన గ్రామంలో కూడా దాన్ని పూర్తిగా సర్వే చేసి సుమారు 40-50 ఎకరాలు కూడా దాంట్లో తీసివేయడం జరిగింది. ఎవరైతే నిజమైన రైతుండో ఆ రైతుకే రైతు భరోసా తప్పకుండా 26 జనవరి నుంచి మీ ఖాతాలలో కూడా జమ చేయబోతున్నాం. రెండు దఫాలుగా 6,000 6,000 రెండు పంటలకు 12,000 రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు రేషన్ కార్డులు, గత 10 ఏళ్లుగా రానటువంటి రేషన్ కార్డు, పెళ్లిళ్ళై కూడా పిల్లలు మనం అమ్మాయి వేరే ఊరికి ఇస్తే ఈడ రేషన్ కార్డు కట్ అవుతుంది, మరి అక్కడ కోడగలకపోతే అక్కడ రేషన్ కార్డు రాదు. మనం ఎక్కడ గ్రామం నుంచి అయినా అమ్మాయిని చేసుకుంటే 10 ఏళ్ల నుంచి ఆ అమ్మాయికి కానీ ఆ పిల్లలు పుట్టిన వాళ్ళకు కూడా రేషన్ కార్డుతో సహా రేషన్ కానీ ఇంకేదైనా సదుపాయం లేకుండా గత 10 ఏళ్ళుగా ఉంటే మన ప్రభుత్వం మాట ఇచ్చింది. ఇప్పుడు వచ్చేటువంటి లిస్టే కాకుండా ఇంకెవరైనా రేషన్ కార్డు రాని వాళ్లకు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తాం. ఈ రేషన్ కార్డు అనేది నిరంతర ప్రక్రియ. ఎవరు కూడా అయ్యో మా లిస్టులో పేరు రాలేదు, మా ప్రభుత్వం ఇవ్వలేదు అనుకోవద్దు. అధికారులు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంటారు. ఎవరైతే ఇప్పుడు లిస్టులో పేరు రాని వాళ్ళు ఎవరైనా కొంతమందికి మా కుటుంబంలో మిస్ అయిన వాళ్ళు ఉంటే కూడా మళ్ళీ నమోదు చేసుకోవచ్చు. మనం రేషన్ కార్డు కూడా ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి వాళ్ళు ఎన్నో చేసుకుంటూ ముందుకు పోతున్నాం. కాబట్టి ఈ ప్రజాపాలన ద్వారా ఈ గ్రామమే కాదు, ఆలయ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి ఈ ఫలాలు అందనే ఉద్దేశంతో ఈ ప్రజాపాలన గ్రామ సభ నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు గ్రామంలో ఉన్నటువంటి అధికారులు ఒక్కొక్కరు ఒక స్కీమ్ మీద వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాంట్లో ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో రాని వాళ్ళు మళ్ళీ చెప్పుకోవచ్చు. వచ్చిన వాళ్ళకు ముందు లిస్ట్ వచ్చింది, అయ్యో మాకు రాదని ఆపవద్దు, నేను భరోసా ఇస్తున్నా, నేను మీకు అండ ఉంటా. ప్రతి కుటుంబానికి ఎలిజిబుల్ ఉన్న వాళ్లకు రేషన్ కార్డు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అదేవిధంగా రైతు భరోసా, అదేవిధంగా మీకున్న అందాల్సినటువంటి ఫలాలన్నీ కూడా అందే వరకు మీ బిడ్డగా పనిచేస్తా. కాబట్టి మీరెవరు అధైర్యపడద్దు. తప్పకుండా ఈ గ్రామాన్ని ఈ ఆలయ నియోజకవర్గంలో రోడ్ మోడల్గా తీసుకొని 100% ఫలాలు అందే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తా అని చెప్పి మాటిస్తూ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ ప్రజాపాలన అందరికి సంక్షేమాలు అందాలి, అందరికి ఫలాలు అందాలి, ముఖ్యంగా రైతులకు, మహిళలకు, యువకులకు పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం కాబట్టి ఈ ప్రజాపాలన ద్వారా సంక్షేమాలు ఇంకా అందించడానికి మీ వంతు సహాయ సహకారం ఉండాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై హింద్.